శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో పరీక్షిన్నరేంద్ర, మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో విదురా, పరమశివుడు సతీదేవితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ సతీ, పిలవకపోయినా సరే బంధువుల ఇండ్లకు వెళ్ళవచ్చు అని నువ్వన్నది సత్యమే, నిజమే. కానీ ఎప్పుడది? ఆ బంధువుకి మన మీద కోపము లేనప్పుడు. అప్పుడే నువ్వు చెప్పినట్టు చేయొచ్చు. అయితే మీ నాన్నగారు దక్షుడు ప్రజాపతిని నేను అనే గర్వముతో ఉన్నాడు, నా మీద మహాకోపముతో ఉన్నాడు. అంతేకాకుండా ఉన్న మంచి గుణాలను చూడకుండా అన్ని దోషములను మాత్రమే చూసేటటువంటి వారు మీ పుట్టింటి వారు. అందుకని ఓ సతీ, వారు పిలవకపోయినా వెళ్ళటం అనేటటువంటిది మంచిది కాదు. నీ తండ్రి గారికి విద్య, తపః, విత్త, వపుః, వయః, కులైః, సత్పురుషులకు ఉండవలసినటువంటి గుణాలన్నీ ఉన్నాయి. విద్య ఉంది, తపస్సుంది, ధనముంది, సౌందర్యముంది, వయస్సుంది, కులముంది, ఇన్ని ఉన్నాయి. అయితే వీటికి తగినంతటి వినయము, వివేకము మీ తండ్రి గారిలో లేదు.
ఓ సతీ, కనుబొమ్మలు పైకెత్తి రోషముతో తీవ్రంగా చూసేటటువంటి వారు మన బంధువులైనా సరే వారి ఇంటికి వెళ్ళకూడదు. మాటలతో బాధపడినంతగా బాణాలతో కూడా అంత బాధపడం. ఈ అన్న మాటలు ఎట్లా ఉంటాయంటే మనస్సులోనే ఉండిపోతాయి. అవి ఒక ములుకులలాగా కుచ్చుకుంటూ ఉంటాయి ఎప్పుడు. ఇక దివానిశం తప్యతి మర్మతాడిత అన్నటువంటి మాటలు రేయింబవళ్ళు మనని పీడిస్తూనే ఉంటాయి. ఓ సతీ, అందుకనే మీ తండ్రి గారు పిలవకుండా వెళ్ళటం మంచిది కాదు. నాకు తెలుసు నువ్వంటే మీ నాన్నగారికి చాలా ఇష్టం. తథాపి అయినా సరే మానం నా పితుః ప్రపత్స్యసే మదాశ్రయాత్. నువ్వు నా భార్యవు అయినందుకు నీ పుట్టింట్లో నీకు గౌరవం లభించదు. నువ్వు నా భార్యవైనందుకు మీ తండ్రి గారు కూడా నిన్ను అంత ప్రేమగా చూడరు. అయితే నేను లేకుండా నువ్వు ఒక్కదానివే వెళ్ళవచ్చు, కానీ నా భార్యవు కనుక నీకు అక్కడ అవమానమే కలుగుతుంది. ఇంకా నిన్ను చూసినప్పుడల్లా మీ నాన్నగారికి నేనే గుర్తొస్తూ ఇంకా ఆయనకి బాధ కలుగుతూనే ఉంటుంది. అందరి ముందు నిన్ను అవమానిస్తాడు సతీ, నీ తోబుట్టువుల ముందు కూడా అవమానింపబడతావు సతీ. అయితే నాకు మీ నాన్నగారి మీద ఎటువంటి ద్వేషం లేదు. అతడే నన్ను ద్వేషించాడు, అతడే నన్ను దూషించాడు. అతనికి ఆత్మతత్వము తెలియదు సతీ అంటూ పరమశివుడు తన భార్య సతీదేవిని ఓదారుస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.